Welcome to NR properties. Present మనకు ఒక రెండు కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఒక ఇల్లు ఈస్ట్ ఫేసింగ్, ఒకటి వెస్ట్ ఫేసింగ్. రెండు ఇల్లులు కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో, సో మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. ప్రజెంట్ అయితే మనకు పిల్లర్ స్టేజ్లో ఉన్నది. ఎవరైనా ఈ స్టేజ్లో తీసుకుంటే సో మీకు రేటు కూడా చాలా రీజనబుల్ రేట్కి ఇస్తాము. మీకు కన్స్ట్రక్షన్ కూడా మీకు ఎట్లా అంటే అట్లా కట్టిస్తామండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ కట్టిస్తాము, G+1 అంటే G+1 కట్టిస్తాము. సో ఇప్పుడు ఒకసారి క్లియర్గా వీడియో చూపిస్తానండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో మనం చూసుకోవచ్చు ఎగ్జాక్ట్గా ఈ రెండు ఇల్లు ఎట్లా ఉన్నాయో సేమ్ ఇంటి పక్కనే మనం ఈ ఇల్లులు స్టార్ట్ చేశామండి. సో మనకి ఇల్లులు ఎలా వచ్చాయో సేమ్ డైమెన్షన్తో సేమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి మనము. ఇవి కూడా సేమ్ 50 గజాలు 50 గజాలు ఇల్లులే అండి ఇవి. సో మనకి ఎందుకంటే డైమెన్షన్ బాగుంది కాబట్టి మనకు ముందల వెల్యుయేషన్ కూడా చాలా బాగా వస్తుంది. సో మనం నియర్ బై చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే మనకు సీసీ రోడ్ ఉన్నది, డ్రైనేజ్ ఉన్నది, వాటర్ కనెక్షన్ ఉన్నది. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా మీకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. సో మనం చూసుకోవచ్చు, ఒక ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, సో ఒకటి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. సో మనకు ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు 55 స్క్వేర్ యార్డ్, మనకు వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 65 స్క్వేర్ యార్డ్. సో మనకు డైమెన్షన్ విషయం చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుందండి. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో మీకు ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో దొరకవు. సో మీకు రోడ్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈస్ట్ సైడ్ రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ రోడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఈస్ట్ ఫేసింగ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 18.5 ఉంటుంది. సో అలాగే మనకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే 26.9 ఉంటుందండి. మనం చూసుకోవచ్చండి, చాలా మంచి డైమెన్షన్, 18.5 26.9 ఉంటుందండి వెనుకకు. సో కాబట్టి మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, పార్కింగ్ కానీ, వెలివేషన్ కానీ సో మనకు చాలా బాగా వస్తుందండి కన్స్ట్రక్షన్ ఈ డైమెన్షన్తో కన్స్ట్రక్షన్ కట్టుకుంటే. సో మనకు వెస్ట్ ఫేసింగ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే సో మనకు ఫ్రంట్ సైడ్ సేమ్ మనకు 18.5 ఉంటుంది, 5 ఉంటుంది. సో మనకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు 30.6 ఉంటుందండి. సో 18.5 బై 30.6 మనకు ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 55 గజాలు, వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 65 గజాలు. ఈస్ట్ ఫేసింగ్ రేట్ వచ్చేసి 36 లక్షలు చెప్తున్నాము. వెస్ట్ ఫేసింగ్ రేట్ వచ్చేసి మనకు 38 లక్షలు చెప్తున్నాము. సో ఈ రేటు ఫైనల్ రేటు కాదండి, రేటు ఇంకా తగ్గుతుంది. లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు 70% ఏ బ్యాంకులో అయినా లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇక్కడ. సో ఇదండి ఈస్ట్ వెస్ట్ రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. మనం నియర్ బై చూసుకున్నట్లయితే హైవే వచ్చేసి మనకు 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి ఇక్కడ నుండి. అలాగే మనకి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు చూసుకున్నట్లయితే సేమ్ ఇది కూడా మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే సో మధ్యలో అన్నోజిగూడ వస్తుందండి. ఔటర్ రింగ్ రోడ్ దాటక ముందుకే ఔటర్ రింగ్ రోడ్ లోపల అన్నోజిగూడ వస్తుందండి. సో ఈ అన్నోజిగూడలో ఈ రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. సో మనకి ఇటు వరంగల్ హైవేకు 1 కిలోమీటర్ ఉంటుంది, ఇటు ఔటర్ రింగ్ రోడ్డుకు 1 కిలోమీటర్ ఉంటుంది. సో అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ కూడా మనకు జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇల్లులకు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు దగ్గరలో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. అలాగే మనకు ఒక 5 నిమిషాల రేడియస్లో మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. సో మనకి ఇక్కడ లేని ఫెసిలిటీ అని ఏం లేదండి. టోటల్గా డెవలప్ అయిన లొకేషన్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న రెండు ఇల్లులు అండి ఇవి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీ కోసం ఇల్లు కావాలనుకుంటే సో ఈ రెండు ఇల్లులు చాలా బాగుంటాయండి. ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి. సో చెప్పడం మాత్రం 36 లక్షలు, 38 లక్షలు చెప్తున్నాము. రేట్లు ఇంకా తగ్గిస్తాము, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నంబర్ ఇస్తానండి. మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఈ ఇంటికి దగ్గరలోనే ఇంకొక 2 ఇల్లులు స్టార్ట్ చేస్తున్నామండి. సో 100 100 గజాల్లో 2 ఇల్లులు స్టార్ట్ చేస్తున్నామండి. సో టోటల్‌గా 200 గజాల ప్లాట్ తీసుకున్నాము. ఒకటి ఇవి వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్‌లో తీసుకున్నామండి 100 100 గజాలు. ఎవరైనా పెద్దగా డబుల్ బెడ్‌రూమ్ 100 గజాలు కావాలనుకున్నా సరే 100 గజాల్లో కూడా కట్టిస్తాము. సో మీకు 100 గజాల డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ 25 ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకు 36 ఉంటుంది. 25 by 36, 25 by 36 రెండు ప్లాట్లు అండి. రెండు కూడా నార్త్ ఫేసింగ్‌లో ఉన్నాయి. సో ఇవి కూడా అన్నోజిగూడలో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.